హాయ్ ఫ్రెండ్స్, Money Mindset Basic ఛానల్కి స్వాగతం. గత వీడియోలో మనం యాభై ముప్పై ఇరవై రూల్ ద్వారా ఇరవై శాతం డబ్బు ఎలా ఆదా చేయాలో తెలుసుకున్నాం. ఆ వీడియో చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, వెళ్ళి చూడండి. ఆ ఇరవై శాతం డబ్బుని ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి? చాలామంది కొత్తగా పెట్టుబడి పెట్టేవారు చేసే తప్పు ఏమిటంటే ఈ ఇరవై శాతం డబ్బును సరైన ప్రణాళిక లేకుండా పెట్టడం. ఈరోజు మీ ఆర్థిక భవిష్యత్తుకు బలమైన పునాది వేసే మూడు సింపుల్ స్టెప్స్ చూద్దాం. అత్యవసర నిధి, ఎమర్జెన్సీ ఫండ్. మీ ఆర్థిక ప్రణాళికలో ఇది రక్షణ కవచం లాంటిది. పెట్టుబడి పెట్టే ముందు దీనిని ఏర్పాటు చేసుకోవడం తప్పనిసరి. ఎమర్జెన్సీ ఫండ్ ఎంత కావాలి, ఎందుకు కావాలి అంటే ఉద్యోగం కోల్పోవడం, కుటుంబంలో అత్యవసర వైద్య ఖర్చులు వంటి వాటి కోసం. అందుకే కనీసం ఆరు నెలల ఖర్చులకు సరిపడా డబ్బులు పక్కన పెట్టండి. ఆ డబ్బుని ఎక్కడ పెట్టాలి? డబ్బుని స్టాక్ మార్కెట్లో పెట్టకూడదు. దీనిని సులభంగా తీసుకోవడానికి వీలుగా సేవింగ్స్ ఖాతాలో లేదా లిక్విడ్ మ్యూచువల్ ఫండ్లో ఉంచండి. భద్రత ఇక్కడ చాలా ముఖ్యం. రెండు, బీమా రక్షణ, ఇన్సూరెన్స్ ప్రొటెక్షన్. బీమా అనేది పెట్టుబడి కాదు, మీ సంపదకు రక్షణ. మీరు హెల్త్ ఇన్సూరెన్స్, ఆరోగ్య బీమా మరియు టర్మ్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. లేదంటే ఒకే ఒక్క వైద్య ఖర్చు మీ మొత్తం పొదుపును హరింపచేయవచ్చు. మూడు, పెట్టుబడి మొదలు పెట్టడం, ఇన్వెస్టింగ్. సులభంగా పెట్టుబడి మొదలు పెట్టండి. ఇప్పుడు మీ ఇరవై శాతం డబ్బులో మిగిలిన దానిని వృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నారా? దీనికోసం మ్యూచువల్ ఫండ్ సిప్ ఉత్తమ ఎంపిక. కొత్తగా పెట్టుబడి పెట్టేవారు మ్యూచువల్ ఫండ్ సిప్లో పెట్టుబడి పెట్టడం ఉత్తమం. ఇది ఒకేసారి కాకుండా ప్రతి నెల చిన్న చిన్న మొత్తంలో పెడుతుంది కాబట్టి రిస్క్ తక్కువ. Stock versus SIP. మొదట స్టాక్ కంటే సిప్ ఎందుకు మంచిది అంటే సిప్ ప్రొఫెషనల్ చేత నిర్వహించబడుతుంది కాబట్టి. మార్కెట్ ఎలా ఉన్నా క్రమం తప్పకుండా పెట్టుబడి పెడతాం. స్టాక్ మార్కెట్, సిప్ తర్వాత వీడియోలో నేర్చుకుందాం. కాబట్టి ఇరవై శాతం డబ్బును ప్లాన్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా ఎమర్జెన్సీ ఫండ్, ఇన్సూరెన్స్, తర్వాతే సిప్ పెట్టుబడులు. మీరు సిప్లో పెట్టుబడి పెట్టడానికి ఎలా అకౌంట్ తెరవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? కామెంట్ చేయండి, తర్వాత వీడియో దానిపై ఉంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన ఆర్థిక ప్రయాణంలో భాగస్వాములు కండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.